జయ శ్రీరామ. అందరికీ నమస్కారం. Srinighasa ఛానల్కి స్వాగతం. ముందుగా ఈ వీడియో దేని గురించి అంటే, మా నాన్నగారు ఉన్నారు కదండి, సత్యాన్వేషి గారు. ఆయన చాలా చక్కటి లైవ్లు కండక్ట్ చేస్తుంటారు. అంటే ప్రశ్నించటం, ఆలోచించటం ఇట్లాంటివన్నీ అలవాటు చేస్తుంటారు. యాదృచ్ఛికంగా ఈ వారం జరిగిన లైవ్లో కొంత భాగం చూశాను. అందులో రామపండిత అనే ఆయనకు కూడా వేరే ఛానల్ ఉంది. ఆయన ఒక ప్రజెంటేషన్ చూపించారు. ఆయన ఒక ఆలయం గురించి చూపించారు. నాకు అది చాలా ఆసక్తి అనిపించింది. అంటే నిజంగా నాకు అటువంటి ఆలయం ఉంది అని తెలియదు. ఆయన చూపించిన తర్వాత దాని గురించి నేను కూడా కొంత చూశాను, బాగా ఆసక్తి వేసింది. దాని గురించి ఈ వీడియోలో మాట్లాడతాను. అయితే రామపండిత అనే ఆయన ప్రజెంటేషన్ చూపిస్తూ కొన్ని స్టేట్మెంట్స్ ఇచ్చారు. దాని మీద మాత్రం నాకు కొన్ని సందేహాలు వచ్చాయి. వారికి ఈ వీడియో ద్వారా నా సందేహాలని తెలియపరుస్తున్నా. వీడియో చాలా ఆసక్తికరంగా ఉంటుంది, కాకపోతే కొంచెం లెంత్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఆ టెంపుల్ పూర్వాపరాలు చెప్పాలి, ఈయన చెప్పిన ప్రజెంటేషన్ చూపించాలి, నాకొచ్చిన సందేహాలని అడగాలి, కాబట్టి కొంచెం లెంతీగా ఉంటుంది వీడియో. కానీ ఆసక్తికరమైన విషయం ఇది. చివరికంటా చూసి మీ అభిప్రాయాలని అలాగే మీకొచ్చిన సందేహాలని కూడా కామెంట్స్ సెక్షన్లో నాతో పంచుకోండి. ఇంకా ఎక్కువ ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
కనిపిస్తుందా? ఓకే. సో మనము ఫస్ట్ నుంచి నేను ఈ దేవగర్ టెంపుల్, మనం దేవగర్ dashavatara temple అనేది నాకు చాలా ఫ్యాసినేటింగ్ ఇది అనమాట ఈ టెంపుల్. ఓకే, ఎందుకంటే మన సృష్టి రహస్యం అంటే వీళ్ళు ఇప్పుడు మనకున్న సృష్టిని వీళ్ళు ఎలా డిస్క్రైబ్ చేస్తారు, రహస్యం అంతా ఈ టెంపుల్ ఉందన్నమాట.
ఈయన గుప్తుల కాలంలో కట్టబడి శిథిలమైపోయి జీర్ణావస్థలో ఉన్న ఒక ఆలయం దశావతార్ అనే ఆలయము దేవగఢ్ ఉత్తరప్రదేశ్లో ఉంది. దాని గురించి మాట్లాడుతున్నారు. ఆయన ఆ వీడియోలో ఏం మాట్లాడారో నా సందేహాలు ఏంటో చెప్పే ముందు కొద్దిగా ఆ ఆలయం గురించి తెలుసుకుందాం. ఈ ఆలయం గుప్తుల కాలంలో కట్టబడింది అని భావిస్తున్నారు. పూర్తిగా శిథిలావస్థలో ఉంది. ఆలయ ప్రధాన మూర్తి కూడా లేదు. ఆలయాన్ని పంచాయతన శైలిలో కట్టారు. అంటే మధ్యలో ప్రధాన దేవాలయం ఉండి నాలుగు వైపులా నాలుగు ఉపదేవాలయాలు ఉంటాయి. ఆ ఉపదేవాలయాల బేసులు కూడా ఇప్పుడు పూర్తిగా ఖాళీగా ఉన్నాయి. అయితే శిథిలమైపోయిన ప్రధాన ఆలయపు గోడల మీద కొన్ని అద్భుతమైన శిల్పాలు చెక్కబడి ఉంటాయి. వాటి మీద ఈయన మాట్లాడుతున్నారు. దక్షిణ ప్యానల్ మీద అనంతశయన విష్ణువు, ఉత్తర ప్యానల్ మీద గజేంద్ర మోక్షము, తూర్పు ప్యానల్ మీద నరనారాయణుల శిల్పాలు చెక్కబడి ఉంటాయి. మొదటగా ఈయన గజేంద్ర మోక్షం గురించి మాట్లాడుతున్నారు.
ఓకే, ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటి అంటే అక్కడ దేవగర్ టెంపుల్ లో ఈ ప్యానల్ ఉంటుంది.
ఓకే ఓకే.
ఓకే, ఇది Archaeological Survey of India direct గా ఏమంటుందంటే exquisite carvings of Ganesha Moksha in the outer north wall of Gupta Dashavatar temple Deoghar Gajendra Moksha.
Gajendra Moksha.
Okay, Gajendra Moksha is portrayed praying to Bhagavan Vishnu to his life from crocodile. So clear గా రాశారు ఎలిఫెంట్ క్రొకడైల్ అని ఎంత క్లియర్ గా రాశారు కదా. అసలు ఈ బొమ్మలో క్రొకడైల్ ఎక్కడ ఉంది సార్?
Right.
అంటే జనాల్ని ఎంత ఈజీగా వీళ్ళు సృష్టిస్తారో చూడండి, ఒక ప్రపంచాన్ని ఎంత ఈజీగా వీళ్ళు మోసం చేస్తారో చూడండి. అసలు క్రొకడైల్ ఎక్కడ ఉంది సార్? ఇక్కడ ఏనుగు కాలికి పాము చుట్టుకుంది.
విన్నారా? ఒకవేళ సరిగా విని ఉండకపోతే వెనక్కి వెళ్ళి ఆయన ఏం మాట్లాడారో మళ్ళీ ఒకసారి వినండి. ఆయన ఏమంటున్నారంటే, ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ఇక్కడ గజేంద్రుడు విష్ణువుని ప్రార్థిస్తున్నాడు మొసలి నుండి తనని రక్షించమని అని చెప్తోంది. ఈ శిల్పకళలో మొసలి లేదు కదా, ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా జనాల్ని మోసం చేసేస్తోంది అని చెప్తున్నారు. ఇక్కడ నా ప్రశ్న ఏంటంటే, ఆయన ఫేస్బుక్లో ఒక పేజీ చూపించారు. అదేంటంటే archaeological survey of India research and supporters. ఇది ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళ అఫీషియల్ ఫేస్బుక్ పేజ్ కాదే. ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియాని సపోర్ట్ చేస్తున్న సపోర్టర్స్ ఫేస్బుక్ పేజ్ అది. దాని అడ్మిన్ వచ్చి మీరు చూపించిన చోటే ఉంది కదా, ఇందుర్తి రామానుజారావు, ఆయన పెట్టిన స్టేట్మెంట్ అది. అది official government archaeological survey of India పెట్టలేదే. దాన్ని మీరు ఈ సపోర్టర్స్ గ్రూప్ యొక్క అడ్మిన్ పెట్టిన స్టేట్మెంట్ని మీరు అఫీషియల్గా ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా పెట్టింది అని దానికి ఎలా ఆపాదిస్తారు మీరు? ఈ సపోర్టర్స్ గ్రూప్ యొక్క డిస్క్లైమర్ చదివారా? పోనీ ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియాకి అఫీషియల్గా ఒక ఫేస్బుక్ పేజ్ ఉంది, అది తెలుసా? ఇదే స్టేట్మెంట్ ఆ ఫేస్బుక్ పేజ్లోంచి వచ్చిందా? మీకు government official Facebook page archaeological survey of ఇండియాది ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. నాకైతే కనపడలేదు ఇదే స్టేట్మెంటు వాళ్ళ పేజ్ నుంచి. మీకు ఒకవేళ కనిపిస్తే నాకు చూపించండి. ప్రస్తుతానికి దీని మీద ఇవి నా సందేహాలు. ఇంకా ఆయన ఏమన్నారో చూద్దాం.
మీకు అదే జాతక కథ నేను చెప్తానండి. సో అంటే ఎంత సింపుల్ అంటే మీరు ఇదే స్టోరీని fight between Naga and eagle and elephant Bodhisattva కొట్టండి, మీకు డైరెక్ట్ జాతక నేమ్ వస్తుంది. అది కూడా చూపిస్తాను. Fight between Naga and Garuda and elephant Bodhisattva Jataka story.
ఈయన ఏం చెప్పాలనుకుంటున్నారంటే, ఇది గజేంద్ర మోక్షం కాదు, జాతక కథలలోని బోధిసత్వుడికి సంబంధించినది అని చెప్పాలనుకుంటున్నారు. జాతక కథలు అంటే ఏంటంటే, ఇవి బుద్ధుడి పూర్వజన్మలకు సంబంధించిన కథలు. చిన్నప్పుడు నేను కొన్ని కథల్ని చందమామలో చదివాను. ఇంటర్నెట్ ఆర్కైవ్లో చందమామ పుస్తకాలన్నీ దొరుకుతున్నాయి. పాత వర్షన్స్లో ఈ జాతక కథలు కనిపిస్తాయి. చిన్నపిల్లలకి అర్థమయ్యే రీతిలో బాగుంటాయి. మీకు ఎవరికైనా ఆసక్తి ఉంటే డౌన్లోడ్ చేసుకుని కానీ ఆన్లైన్ కానీ చదువుకోవచ్చు. నాకు పూర్తిగా అయితే దాని గురించి తెలియదు. కాకపోతే బోధిసత్వుడు ప్రధాన పాత్రగా బుద్ధుడి పూర్వజన్మల కథలని జాతక కథలు అంటారు. అంతవరకు తెలుసుకుంటే చాలు.
ఇదిగోండి ఊరగ జాతక కథ. మీకు ఆ బొమ్మలు ఆ జాతక కథ అంతా చూస్తే మీకు 100% మ్యాచ్ అవుతుంది అనమాట. ఓకే, ఇప్పుడు మనం చూసే అన్ని ఈ ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా జనాలకు అర్థం కాదని చెప్పేసి ఏదో ఒకటి అక్కడ మోక్షం మనకు తెలిసిన ఒకటి పెట్టేస్తే జనాలు నమ్మేస్తారు, ఎవరు క్వశ్చన్ చేస్తారు ఇంత బ్లంట్ గా అనమాట. ఇది జస్ట్ వెరీ బేసిక్ ఎగ్జాంపుల్.
ఈయన ఏమన్నారు? ఇది గజేంద్ర మోక్షం కాదు, ఉరగ జాతక కథ, జాతక కథలలోనిది ఉరగ జాతక కథ అన్నారు కదా. ఆ ఉరగ జాతక కథ ఏం చెప్తుందో చూద్దాం. ఈయన చెప్పిన ఉరగ జాతక కథ జాతక కథలలో 154వది. ఇందులో మనకి కావాల్సిన భాగం దగ్గరికి వెళ్ళిపోతే పూర్వము వారణాసిలో బ్రహ్మదత్తుడు రాజ్యము చేయుచుండగా వారణాసిలో ఉత్సవం చాటించిరి. మహాజనము సమకూడెను. పలువురు మానవులు దేవనాగ సౌర్నాథులు ఉత్సవము చూచుటకై గుమిగూడిరి. అందు నాగుడు గరుడు వేడుక చూచుచూ ఒకచో నిలిచియుండిరి. నాగుడు గరుడుని సంగతి ఎరుగక భుజముపై చేయి వేసెను. ఎవరు నా భుజముపై చేయి వేసినారు అని గరుడు మరలి చూచి నాగుని గుర్తించెను. నాగుడు గరుడుని గ్రహించి మరణ భయతర్జితుడై నగరము వెలువడి నదీ మార్గమున పరుగెత్తెను. వానిని పట్టుకొనుటకై గరుడు కూడా అనుసరించెను. ఆ కాలమున బోధిసత్వుడు తాపసి అయి నదీ తీరమున పర్ణశాలలో నివసించుచు పగటి బడలికను నివారించుటకై నీటి యొద్దకు పోయి వల్కలమును ఆవల ఉంచి నదిలో దిగి స్నానము చేయుచుండెను. ఈ తపస్వి వలన ప్రాణములు దక్కించుకొందునని తలచి నాగుడు నిజరూపమును విడిచి మణిఖండ రూపమును దాల్చి వల్కలములో ప్రవేశించెను. అనుసరించుచున్న గరుడు అది అంతయు చూచి గౌరవముచే వల్కలమును ముట్టుకొనక బోధిసత్వుని సంబోధించి, భదంతా ఆకలిగానున్నది, మీరు వల్కలము స్వీకరింపుడు, నేను నాగుని భక్షింతును అను విషయమును ప్రకటించుచూ ఈ ప్రథమ గాథ పలికెను. రక్షించుకొన నాగరాజు ప్రాణములం మణికాంతితో ఇందు మణిగియున్నాడు. ఆకలిగొన్ననే అతనిని భక్షింప బ్రాహ్మణ జాతిపై భక్తివశాన. బోధిసత్వుడు నీటిలోనే నిలిచియుండి గరుడరాజును స్తుతించి ద్వితీయ గాథ పలికెను. బ్రహ్మగుప్తుండవై బహుకాలమీవు, ఇక్కడేమిటో పడలేదు, ఇక నీకు చిక్కునుగాక దివ్య భోజనము భూదేవ వర్ణంబుపై గౌరవంబుచే భక్షింపవైతి ఆకలిగొనియున్న ఆ నాగరాజు. బోధిసత్వుడిట్లు నీటి నుండియే అనుమోదనము చేసి ఈవలకు వచ్చి వల్కలము ధరించి ఉభయులను తీసుకొని ఆశ్రమ పదమునకు చని మైత్రీభావమును ప్రశంసించి ఇరువురను కలిపెను. నాటి నుండి వారిరువురును ప్రసన్నభావముతో సుఖముగా నివసించుచుండిరి. ఇందులో బోధిసత్వుడు ఏనుగు పాత్రధారి కాదే, మీరు చెప్పినట్టుగా దీనికి దానికి సరిపోలట్లేదే. ఒకవేళ అక్కడున్న శిల్పకళకి సరిగ్గా సరిపోయే జాతక కథ ఇంకేదైనా ఉంటే అది చెప్తే, దాని రిఫరెన్స్ ఇస్తే నేను చదివి తెలుసుకుంటా.
ఏంటి అంటే ఏమీ లేదు, వీళ్ళిద్దరు అంటే by species these two are enemies, right? Eagle and snake. So అది వీళ్ళు పిక్చర్ రూపంలో చెప్పారనమాట. వీళ్ళు తరతరాలుగా ఎనిమీస్ అయినా కూడా పాము ఓడిపోయి పరిగెత్తుకుంటూ వచ్చి ఏనుగుని చుట్టుకొని నన్ను కాపాడు ఉంటుంది అనమాట. సో ఈ ఏనుగు అనేవాడు బోధిసత్వుడు.
ఓకే.
ఈ బోధిసత్వుని గరుడ అంటే అప్పట్లో ఈ బోధిసత్వు అనేవాడు కామన్ మ్యాన్, అంటే అందరికీ కామన్ ప్లాట్ఫామ్. ఎవరికి వచ్చినా he is like kind of he helps people to solve the problems. So ఇద్దరు వచ్చి వీడు నా ఎనిమిని వదిలేయని గరుడ అంటాడు. వీడేమో నువ్వు నన్ను కాపాడాలి అని చెప్పి నాగా అంటాడు. అందుకే దండలు పెడుతుంటారు ఈ నాగా వీళ్ళందరూ. సో ఈయన వచ్చి ఒక ఎగ్జాంపుల్ చెప్తారు, ఏమో కొన్ని సత్యాలు ఏవో స్టోరీ ఏవో ఉంటే చెప్తాడు. సో చెప్పి ఇద్దరిని కొన్ని జన్మల నుంచి వచ్చిన ఫైట్, అంటే జెనెటిక్ గా వచ్చిన ఫైట్ ని కూడా వీళ్ళు సాల్వ్ చేస్తారు. అంటే ఎంత సీరియస్ ప్రాబ్లమ్స్ అయినా, జన్మ జన్మల నుంచి వచ్చిన ప్రాబ్లమ్స్ అయినా, ఇలాంటి కొన్ని బేసిక్ ఫ్యాక్ట్స్ తెలుసుకుంటే మనకు కోపం ఉండదు, ఒకరి మీద కోపం ఉండదు, మనం కూడా హ్యాపీగా కలిసి బతకచ్చు అనే ఒక చిన్న ఎగ్జాంపుల్ అనమాట.
అంత అంత చిన్న ఒక పంచకాక స్టోరీని, పంచతంత్ర స్టోరీని తీసుకొని వీడు ఎలా ఇంత బ్లంట్ గా ఎలా మోసం చేస్తారండి? ప్రతిదీ ఇలా కనుక మనం చూస్తే ప్రతి విషయంలో, ప్రతి టెంపుల్ లో, ప్రతి స్టెప్ లో ఇక్కడ వీళ్ళు మోసం చేస్తూనే ఉంటారు అనమాట. సో మనకి చిన్నప్పటి నుంచి ఇవి గజేంద్ర మోక్షం విని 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 దాని ఏదో మరి సైకాలజీ ఏమంటారు. సో వీళ్ళు ఒకసారి గజేంద్ర మోక్షం, ఓ ఆ రోజుల్లో గజేంద్ర మోక్షంలో వీళ్ళు పొరపాటున పాము పెట్టినట్టున్నారు అని మనం అనుకో ఏంటండి?
అంతే అంతే. రీఇంటర్ప్రిటేషన్ చర్చ కాదని కహానీలు అల్లేరు కదా వెంటనే.
అంతే అంతే. సో దీన్ని వాళ్ళు ఆల్రెడీ కప్పెట్టేసి ఈ టెంపుల్, ఈ స్కల్ప్చర్ ఇక్కడ బుద్ధ క్లియర్ కనిపిస్తున్నారు కదా.
ఇక్కడ నా ప్రశ్నలు ఏంటంటే, ఎవరైనా శరణు వేడితే నమస్కారం పెట్టి వినయంగా కనిపిస్తారు కానీ కాళ్ళని చుట్టేసి బంధించేసి కదలకుండా చేసి అప్పుడు రక్షించమని అడుగుతారా? మోక్షం అని చెప్పేసి ప్రజలను మభ్యపెట్టేసి దాన్ని గజేంద్ర మోక్షం చేసేసి ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా మోసం చేసేసింది అన్నారు. దానికి ఏమిటి అవసరం? అసలు ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా ఇక్కడ చెక్కబడిన ఈ గజేంద్ర మోక్షం గురించి ఏం వివరాలు చెప్పిందో చూద్దాం. ఇక్కడ నేను మీకు చూపిస్తున్న ఈ డాక్యుమెంట్ గూగుల్ డ్రైవ్లో పెట్టి డౌన్లోడ్కి ఇస్తాను. ఆసక్తి గలవారు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ ఆలయానికి సంబంధించిన పూర్తి వివరాలతో ఇది ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్ లైబ్రరీలో అవైలబుల్గా ఉండే బుక్ PDF రూపంలో ఇంటర్నెట్లో అవైలబుల్గా ఉంది. మీకు కూడా నేను డ్రైవ్లో పెట్టి ఇస్తాను, కావాల్సిన వాళ్ళు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ డాక్యుమెంట్ పూర్తిగా ఈ టెంపుల్ గురించి చెప్తుంది. గజేంద్ర మోక్షం గురించి మాట్లాడుతున్నారు కాబట్టి డైరెక్ట్ దాని గురించి చూద్దాం. The scene depicts an elephant standing helplessly in a lotus pond, firmly bound by the coiled tails of a Naga and Nagi. ఏం చెప్పిందండి ఈ document? An elephant standing helplessly in a lotus pond, firmly bound by the coiled tails of a Naga and Nagi. Archaeological Survey of India ఎక్కడ మొసలి అని చెప్పలేదు. At this juncture comes his deliverance from dire distress by the intercession of a god Vishnu, who appears seated on Garuda. Vishnu is four-armed. The only surviving symbol is a mace in his right hand. The Naga pair is now imploring forgiveness with hands joined in adoration, while the elephant is offering lotus flowers held in his uplifted trunk in thankfulness to the god. On a separate slab on the top of the panel is a crown in the center held above the head of Vishnu by a flying celestial couple on either side. Archaeological Survey of Department అక్కడ ఆ ప్యానెల్లో చెక్కబడిన ఆ శిల్పం గురించి ఈ డీటెయిల్స్ ఇచ్చింది. కింద ఫుట్ నోట్లో క్లియర్గా ఏం రాసిందంటే, ఇన్ భాగవత పురాణ స్కంధ 8 అధ్యాయ 2 verses 25 to 27.
The aquatic monster from whose grip the elephant is freed by Vishnu is crocodile and not the Naga and Nagi అని ఫుట్ నోట్లో ఇచ్చింది. ఇక్కడ ఏం జరిగి ఉండవచ్చు? ఉదాహరణగా చెప్తున్నాను, ఇది కూడా నా ఊహ మాత్రమే. శకుంతల దుష్యంతుల కథ తీసుకుంటే వ్యాస మహాభారతంలో ఒకలా ఉంటుంది, చాలా క్లుప్తంగా ఉంటుంది. కానీ కాళిదాస మహాకవి రచించిన అభిజ్ఞాన శాకుంతలంలో వేరేలా ఉంటుంది. కానీ ప్రజలలో ఎక్కువగా ప్రాచుర్యం పొందింది అభిజ్ఞాన శాకుంతలమే, అదే నిజమని అనుకుంటాం. అలాగే ఈ ఆలయం కట్టబడిన సమయంలో ప్రాచుర్యంలో ఉన్న కథలేమిటో, ఆ శిల్ప కళాకారులకి ఉన్న స్వేచ్ఛ ఏమిటో, ఆ రాజులు వాళ్ళకిచ్చిన స్వేచ్ఛ ఏమిటో, ఇవన్నీ డీటెయిల్స్ మనకి తెలియవు. ఎందుకు మొసలి బదులు నాగా నాగిని పెట్టారో అవి వివరాలంత పూర్తిగా తెలియవు. కానీ చూడగానే ఎవరికైనా అది గజేంద్ర మోక్షంగానే కనిపిస్తుంది. విష్ణువు గరుడు మీద ప్రత్యక్షమై ఉండడం, కొలనులోనున్న ఏనుగు లోటస్ ని విష్ణువుకి ఆఫర్ చేయడం, ఇది చూడగానే ఎవరికైనా గజేంద్ర మోక్షమే గుర్తుకొస్తుంది. ఒకవేళ కాదు జాతక కథల్లో ఏదైనా అంటే మీరు ఈ శిల్పకళకి సరిగ్గా సరితూగే ఏ జాతక కథ ఉందో చెప్తే మేము కూడా తెలుసుకుంటాం.